సో రాష్ట్రంలో ఉద్యోగుల పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. అవును, మనం చూసుకున్నట్లయితే అటు ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించిన అన్ని రకాల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని సో ఉద్యోగ సంఘాలు అయితే నిన్న మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఇది దీనికి రాష్ట్ర కార్యాలయంలో వీరైతే మీటింగ్ అయితే పెట్టుకున్నారు. ఈ మీటింగ్లో మాట్లాడుతూ జీపీఎఫ్, మెడికల్, సరెండర్ లీవ్, పదవి విరమణ బెనిఫిట్స్ బిల్లులన్నీ కూడా ఏడాదిన్నర కాలంగా మంజూరు అయితే కాకపోవడంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ రద్దు, సర్వశిక్ష ఉద్యోగులకు కనీస వేతనం అమలు, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేస్తూ రెండో పిఆర్సీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుల్కం దామోదర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా రెండో పీఆర్సీకి సంబంధించి నాలుగు డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని వీరైతే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.